ఇక ఇష్యూ పక్కన పెడితే, మరి నిన్న ఎప్పటి నుంచో చెప్తున్నాం, సుందోపసుందర్లాగా ఒక పెద్ద చవట ఎవడరా అంటే మిస్టర్ పొన్నవోలు. మరి అతను లాలో ఎన్నోసార్లు తన ఇగ్నోరెన్స్ని, తెలివి తక్కువతనాన్ని, అజ్ఞానాన్ని ఎంతోమందికి మరి తెలిసేలా చేశాడు. ఇప్పుడు నిన్న రసగుల్లు వదిలాడు. అదేంట్రా అంటే, ఏమంటే 1400 రూపాయలు ఆ పంది కొవ్వు, 1400 రూపాయలు పంది కొవ్వుని 400 రూపాయలు నీళ్ళు ఎవడన్నా కలుపుతాడా? మళ్ళీ అక్కడికే అర్థం కాదన్నట్టు ఈ సొంట ఇంకొక ఎగ్జాంపుల్. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎవడైనా బంగారంలో ఇత్తడి కలుపుతాడు కానీ ఇత్తడిలో బంగారం కలుపుతాడా అని చెప్పి ఆ పంది కొవ్వుని బంగారంతో పోల్చి ఆవు నెయ్యిని ఇత్తడితో పోల్చిన దౌర్భాగ్యుడు, అధముడు, నీచుడు, తుచ్చుడు అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్న వ్యక్తి పొన్నవోలు సుధాకరుడు. సో లా నుంచి ఇంట్లోకి వచ్చాడు. నేను వెంటనే ఏంట్రా సబ్బుల్లో వాడతారు ఇది, 1400 రూపాయలు కిలోకి సబ్బులో ఎవడు వాడతాడు అని చెప్పి నేను ఇమీడియట్గా గూగుల్లో సెర్చ్ చేసి వెంటనే నేను నిన్న సోషల్ మీడియాలో ఖండించడం జరిగింది. $0.7 నుంచి $1.4 మధ్యన పర్ కేజీ ఈ లార్డ్ అంటారు దీన్ని. అది కూడా కోర్టులో మిలార్డ్ అంటాం అలవాటే తప్ప వీడికి లార్డ్ అంటే ఏంటో కూడా తెలియదు అనుకుంటా మా సుధాకి. సో లార్డ్ అనగా పిగ్ ఫ్యాట్, కామన్ భాషలో అర్థం కావాలంటే అది 0.7 అంటే సుమారు 56-57 రూపాయలు. అప్పర్ లిమిట్ 115 రూపాయలు. ఈ మధ్యన ఆసిలేట్ అవుతూ ఉంటుంది. సో మరి ఇప్పుడు మరి పుత్తడిలో ఇత్తడి కలిపినట్టే కదమ్మా, అందులో 1/3 రేటు మరి కలపరా సుధా, ఓ సుధా కలపరా. మరి దీనికి ఏం సమాధానం చెప్తావు నిన్న మాట్లాడిన దానికి? మరి నేను సాయంత్రం మూర్తి గారు కూడా దీని మీద మాట్లాడారు. దీనికి సమాధానం చెప్పాలి సుధా. ఏదో స్టేట్మెంట్ ఇచ్చేసి జనాలకి ఏదో తెలియదు అనుకుని ఉఫ్ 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 అని మాట్లాడేస్తే కుదరదు సుధా. దీని మీద మరి క్లారిఫికేషన్, నేనేదో పొరపాటున 10 కిలోల రేటు చూసి చెప్పాను, 1 కిలో రేట్ అని అనుకోలేదని. కనీసం నీకు తెలియకపోయినా ఏదో సర్దు, ఎందుకంటే వాళ్ళు పాపం నిన్నే నమ్ముకున్నారు వైసీపీ వాళ్ళు. మళ్ళీ ఇదివరకంటే గవర్నమెంట్ ఖర్చుతో పెద్ద పెద్ద లారీలు పెట్టేసేవారు, ఇప్పుడు మరి నీవే తల్లి తండ్రి లాలో అన్నట్టుగా మరి ఉంది. సో మరీ ఇంత గలీ స్టేట్మెంట్లు ఇవ్వద్దని కొంచెం ఆచి కాస్త తూచి మాట్లాడమని ఫార్మర్ ఏఏజీ గారికి నా విన్నపం. ఇక ఓకే, లడ్డు ఇష్యూ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి ఆ పచ్చి నిజాన్ని బయటపెట్టిన పెద్దలు గౌరవనీయ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, అలాగే ఆ ప్రాసెస్ అంతా, ఆ ప్రక్షాళన, ఆ ఏంటది సంప్రోక్షణ, ఇవన్నీ చేయటంలో మరి పవన్ కళ్యాణ్ గారు సనాతన హిందూ ధర్మాన్ని కాపాడటానికి ఆయన 11 రోజుల దీక్ష ఒక సాధువుల, ఒక మునిల మరి ఆయన టేకప్ చేసి సనాతన ధర్మం మీద ఎవరైనా కామెంట్లు చేస్తే ఊరుకునేది లేదు అని మరి చాలా చాలా గట్టిగా ఆయన చెప్పడం జరిగింది. Hats off. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధినేత అలా మాట్లాడగలగటం చాలా కష్టం, చాలా కష్టం. బట్ ఆయన ఆ బ్యారియర్ని దాటి ముందుకెళ్ళిన రాజకీయ నాయకుడిగా హ్యాట్స్ ఆఫ్ చెప్పక తప్పదు. నేను పార్లమెంట్లోనూ మాట్లాడా, హిందూ బోర్డు కావాలి, ముస్లిమ్స్కి బోర్డు ఉంది, క్రిస్టియన్స్కి ఉంది, why not for Hindus? వాళ్ళ ఆస్తుల జోలికి మీరు వెళ్ళరు, వాళ్ళకి అన్నీ చేస్తున్నారు, మా ఆస్తులు తీసేసుకుంటున్నారు, మీరు ఎందుకు తీసుకోవాలి, హిందువులకు బోర్డు ఉండాలి అని పార్లమెంట్లో మాట్లాడిన ఒకే ఒక వ్యక్తిని నేను. చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాను అప్పుడు, ప్రధానమంత్రి గారికి కూడా కలిసినప్పుడు ఇచ్చాను, అక్కడ ఇంకా సంబంధిత మంత్రులకు కూడా ఇవ్వటం జరిగింది. కానీ ఓపెన్గా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంతా క్లియర్గా, అంటే ఒక పార్టీ అధినేతగా నేను మాట్లాడా, నేను చాలాసార్లు మాట్లాడా రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా.
బట్ ఒక రాజకీయ పార్టీ అధినేతగా మరి పవన్ కళ్యాణ్ గారు తాను విశ్వసించిన దాని గురించి ఇతర మతాల్ని గౌరవిస్తూ ఏ మతాన్ని ఎటువంటి చిన్న మాట అనకుండా తను నమ్మిన మనం అందరం ఎంతోమంది 75 అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే 75, దేశంలో కొంచెం ఎక్కువ ఉన్నారు, 75% ఆఫ్ the Indians విశ్వసించే ఒక సనాతన ధర్మమైన హిందూ ధర్మం గురించి మరి ఆయన సనాతన స్వదేశీ సేన అని ఈ ధర్మ పరిరక్షణ కోసం మరి నేను కూడా ఒక సంస్థని స్థాపించడం జరిగింది. అప్పుడు ఢిల్లీలోనే ఇంక ఇటు రాకుండా ఉండిపోవటం, ఈ దేవాలయాలన్నీ టూర్ చేద్దాం అనుకున్నాం, కానీ అప్పుడు ఊర్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద స్థాయిలో ఇది చేపట్టారు రాజకీయాలకు అతీతంగా. సో మంచి మంచి హిందూ ధర్మ పరిరక్షణకి శివశక్తి అనే సంస్థ ఉంది, వాళ్ళు మేము కూడా తరచూ మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు అవసరం పడేలాగా ఉంది, ఎందుకంటే మరి ఇలాగే వదిలేస్తే మన దేవాలయాలను కూడా మనల్ని సందర్శించుకొని ఎవరేమో అనే ఒక రకమైన భయంకరమైన వాతావరణం ఈ మధ్యనే అంకురించింది మా ఊర్లో. సరే, దానికి వెళ్ళే ముందు ఈ తిరుపతి ఇష్యూని క్లోజ్ చేద్దాం. సంప్రోక్షణ నిన్న బ్రహ్మాండంగా నిర్వహించారు. ఇంకెప్పుడు కూడా డెఫినెట్గా ఇప్పుడు జరిగిన ఈ అవేర్నెస్కి కనీసం ఒక గ్రాము కూడా కల్తీ చేసే ధైర్యం ఎవరూ చేయరు. అలాగే గత కొద్ది రోజులుగా మరి డెఫినెట్గా క్వాలిటీ కూడా చాలా ఇంప్రూవ్ అయింది, అందులో ఎటువంటి సందేహం లేదు. సక్రమంగా తిరుమల తిరుపతి దేవస్థానం మరి గతంలో ఉన్న దోపిడీలన్నీ కూడా నిర్మూలన చేసి హిందూ ధర్మాన్ని పరిరక్షణలో మరి ఎందుకంటే Hindus population is almost 15% of the world population. మరి 15% ప్రపంచ జనాభా they worship lord Venkateswara. అటువంటి వెంకటేశ్వరుడు మన రాష్ట్రంలో ఆ వెలవటం మనందరి అదృష్టం.
సో కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని రేపు ట్రస్ట్ బోర్డులో ఎవరినేసినా అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సేవ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ సమిష్టి నాయకత్వంలో డెఫినెట్గా దేవస్థానంలో భవిష్యత్తులో ఏ చిన్న తప్పు కూడా జరగకుండా, అలాగే అక్కడ ఉన్న అన్య మతస్థులు ఎవరైనా కూడా మరి చాలామంది రాంగ్ సర్టిఫికెట్స్తో వచ్చారు. అన్య మతస్థులు మతానికి సంబంధించిన సంస్థల్లో, అన్య మతానికి సంబంధించిన సంస్థల్లో ఉండటానికి వీల్లేదు. అదేం ప్రభుత్వ సంస్థ కాదు, పర్సంటేజీల ప్రకారం ఈ రిజర్వేషన్లు ఆ రిజర్వేషన్లు అన్ని పెట్టడానికి. ఇది హిందూ ధార్మిక సంస్థ, హిందువులంతా ఒకటే. హిందువులు ఎవరికైనా సరే ఉద్యోగం ఇవ్వచ్చు తప్ప అక్కడ హిందూ సర్టిఫికేట్తో జాయిన్ అయ్యి చర్చిలు నడుపుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చర్చి బాగా నడుపుకునే ఉండి తప్పులేదు. అలాగే తిరుపతిని కొండ మీద ఉన్నదే కాకుండా ఆ కింద కూడా కొంత ఏరియా ఒక ఆధ్యాత్మిక, లైక్ వాటికన్ సిటీ, ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక అద్భుతమైన మాట అన్నారు. ఆధ్యాత్మిక కేంద్రాన్ని పర్యాటక కేంద్రం చేసి ప్రయత్నాలు చేశారు అని. తప్పు. ఆధ్యాత్మిక కేంద్రం ఆధ్యాత్మిక పర్యటన తప్ప టూరిజంగా భావించకూడదు. సరదాగా వచ్చేవాడు సరదాగా తిరిగే ప్రదేశాలు చాలా ఉంటాయి. టెంపుల్ టూరిజం is different, హ్యాపీగా షికార్ వెళ్ళే టూరిజం is different. So అది ఒక టెంపుల్ టూరిజం స్పాట్గా ఉండాలి. ఈ మతానికి సంబంధించిందే కాబట్టి ఒక పరిధి నిర్ణయించి ఆ పరిధిలో మరి కొన్ని కొన్ని సత్సాంప్రదాయాల్ని, ఈ మత విశ్వాసానికి సంబంధించిన సత్సాంప్రదాయాల్ని పాటించేలాగా మరి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి కూడా చేపట్టాలనేది నా భావన, మెజారిటీ ఆఫ్ the ప్రజల భావన కూడా. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇటువంటి దుర్ఘటన ఎప్పటికీ కూడా జరిగే అవకాశం లేదు. ప్రసాదాన్ని హ్యాపీగా ఆనందంగా భగవత్ చింతనలో తినండి. అంతా మారిపోయింది.
ఇసుమంత కల్తీకి కూడా అవకాశం లేని విధంగా ఇప్పుడు మన తిరుపతి లడ్డు తయారవుతుంది. సో కాబట్టి ఆ టాపిక్ని తీసేద్దాం. ఆ కేసులు నడుస్తూ ఉంటాయి, వారి మీద చర్యలు, ఆ కేసులు, అదొక ప్యారలల్ ట్రాక్. సో మనం మన భక్తి ట్రాక్లోకి పడిపోదాం. ఇక నిన్న మొన్న జరిగిన కొన్ని ఇష్యూలు చూస్తే బాధ అనిపిస్తుంది. అరే, ఇంత దారుణంగా కూడా ఒక నిజాన్ని కప్పిపెట్టి ఇంత అసహ్యంగా అబద్ధాలు ఆడతారా? ఎవరో కొద్దిమంది పనికిమాలిన వాళ్ళు అబద్ధాలు స్టార్ట్ చేస్తే మరి విజ్ఞులుగా మరి సమాజంలో చలామణి అయ్యే వాళ్ళు కూడా మరి దున్నపోతు తినిందంటే దోణ కట్టేయండిరా అనే బ్యాచ్ లాగా మాట్లాడటం, ఒక మాజీ పార్లమెంటు సభ్యుడు వచ్చి మరి ఏకవచనంలో నోటుకొచ్చినట్టు అరే విగ్గు అంట, నేను అనగలను అంతకంటే అసహ్యంగా. కొంతమందికి ప్రొటెక్షన్ ఇచ్చారు రాజ్యాంగంలో, క్రిస్టియన్స్ అయినప్పటికీ కూడా ప్రొటెక్షన్ లేనప్పటికీ కూడా సర్టిఫికేట్ క్యాన్సిల్ అయ్యేదాకా అలాగే ఉంటారు. సరే, వాగి వాళ్ళు బాగానే ఉంది, అన్నిటికీ సరైన సమయంలో సమాధానం చెప్పాల్సి వస్తే చెప్తాను. మా జిల్లాలో ఆ గ్రామంలో ఒకిద్దరు సిఎస్ఐ చర్చ్ స్థాపకులు ఇవన్నీ చేస్తున్నారు. మరి వాళ్ళకి సహకరించిన ఒక వ్యక్తి కూడా పశ్చాత్తాపంతో ఇందాకే ఒక వీడియో పెట్టి వీళ్ళు నాతోటి ఈ తప్పులు చేయించారు, అక్కడ ఫ్లెక్సీలు కట్టే విషయంలో కూడా నన్ను వాడారు అని చెప్పి కూడా ఒక అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్కడ జరిగింది ఈరోజు జర్నలిస్ట్ సాయి గారు కూడా చెప్పాడు. మరి ఆయన ఎప్పుడూ నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు, కానీ ఈసారి సమర్థించారు. నేనేం మాట్లాడాను, అక్కడ ఏం జరిగింది అన్నది కూడా ఆయన వీడియోలో చాలా స్పష్టంగా ఆయన చూపెట్టడం జరిగింది. మరి అక్కడ ఒక దేవాలయం కట్టి నాగేంద్ర స్వామికి పూజిస్తూ ఉంటే దానికి అడ్డంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా ఓ ఫ్లెక్సీ కట్టి, ఆ పక్కన ఊరంత ఫ్లెక్సీలు ఉన్నాయి, 25 అడుగులు 15 అడుగులు పొడుగు ఫ్లెక్సీలు, ఎవరు ముట్టుకోలే. ఎందుకు ముట్టుకుంటారు, మాకేం పని లేదా? ఈ దేవాలయానికి అడ్డంగా ఉన్నదాన్ని తొలగించి అడ్డంకులు పెట్టకండి, మా దేవుడి జోలికి రాకండి, మీ దేవుడి జోలికి ఎవరు రారు, మా దేవుడి జోలికి రావద్దు అని చెప్పి నేను ఏదో దాన్ని చింపేశానని ఇంకేదో చేసేసానని పచ్చబద్దాలు ఎవరో ఒకరిద్దరు ప్రచారం చేస్తారు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారా? సరే, నిన్న ఏదో మాట్లాడారులే అని మౌనం వహిస్తే రేపో మాపో నిజాలు వాళ్ళకే తెలుస్తాయని. మరి ఇంకొక స్టెప్ ముందుకేసి మందకృష్ణ మాదిగ గారు RRR YCP కోవట్లన్న అనుమానం వస్తుందంట ఒక మేధావికి. వైసీపీ కోవట్ల, ఆ వైసీపీ ప్రభుత్వాన్ని మొత్తం చక్కనాగించింది నేను. అతను గొడ్లు తీసి అతను చేసిన తప్పుల్ని, ఆ ప్రభుత్వంలో జరిగిన తప్పుల్ని మాట్లాడింది నేను. నేను కోవట్టేంటమ్మా? మందకృష్ణ మాదిగ గారు కోవట్టేంటి? మందకృష్ణ మాదిగ గారు, మోడీ గారు ఆయన హక్కును చేర్చుకుని, సరే కోర్టు తీర్పులకి రాజకీయ నాయకులకి సంబంధం లేదు, కోర్టు తీర్పు ఇచ్చింది, మీకు అబ్జెక్షన్ ఉంటే వెళ్ళండి. ఆయన మాదిగల హక్కుల కోసం పోరాడిన ఒక గ్రేట్ ఫైటర్, మాదిగల ఆశాజ్యోతి మందకృష్ణ మాదిగ, నాకు మంచి స్నేహితుడు. ఆయన జగన్ కోవట్ట ఎలా? జగన్ వర్గీకరణకి ఒప్పుకున్నాడా? ఎప్పుడన్నా ఎలా కోవట్టు అవుతాడు? సో నిన్న ఆ వ్యక్తి అనుకుంటూ అనుకుంటూ మాట్లాడిన మాటలు ఇవాళ సాక్షి పేపర్లో ప్రచురించారు. వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు దీన్ని. రఘురామకృష్ణరాజుకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఎక్కడ జరిగినాయిరా? ఒక చోట ఓ ఇద్దరినేసి ముగ్గురినేసి కనీసం పట్టుమని 10 మంది రాలేదు. ఆ తణుకులో ఎవరో 5 ప్లేటర్లు వేసుకుని నుంచో పెట్టి ఫోటో తీసి తణుకులో తీవ్ర నిరసన, అక్కడ నిరసన, ఇక్కడ నిరసన. ప్రజలకు తెలుసు, మీరు ఎంత మోసం చేయాలన్నా ప్రజలు మోసపోరు. మీరు కోవర్ట్లన్నా ఇంకోటన్నా, నేనే జగన్మోహన్ రెడ్డి కోవర్ట్ అయితే రఘురామకృష్ణరాజుకి వ్యతిరేకంగా నిరసనలని సాక్షిలో మొన్న 2 పేజీలు, ఇవాళ 1 పేజీ ఎందుకు ఇస్తారమ్మా? ఆలోచన రాదా? నేను పెట్టాను కదా కేసు A3గా జగన్మోహన్ రెడ్డిని పర్సూ చేస్తున్నానుగా. ఇన్ని కేసులు పెట్టి నేను ఈ మాట్లాడేవాడు ఎవడైనా ఒక్క కేసు అయినా పెట్టారా? ఇన్ని కేసులు పెట్టి ఇన్ని కోట్లు తగలేసుకున్నాను కదా. ఉన్న విలువ పాడు చేసుకోకండి. మంచో చెడ్డో మీకు విలువ వచ్చింది, పేర్లు చెప్పట్లే ఇక్కడ నేను, ఒక విలువ వచ్చింది, అది కాపాడుకోవటం మానేసి మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి కోవర్టులు సో చక్కెరగిలు పెట్టి నవ్వించేసినట్టుగా ఉంది. ఇంకా నయం పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మరి వారు కూడా, ఆయన కూడా కోవర్ట్ లిస్టులో వేయలేదు, యాంటీ chandrababu గారి లిస్టులో వేయలేదు. జగన్ కోవర్ట్ అంటే మేము యాంటీ chandrababu అనే కదా ఆ కళాకారుడు చెప్పింది. మాట్లాడలేవు ఇప్పుడు దాకా, కానీ మాట్లాడలేసి వస్తుంది. కలిపేయండి పవన్ కళ్యాణ్ గారి పార్టీని, ఆయన్ని, ఆ పార్టీలో పోటీ చేసిన వాళ్ళందరినీ ఓడించేస్తూ ఉన్నారు. ఒక్కడ చొక్కా బటన్ కూడా ఓడలేదు. పెద్ద పెద్ద మెజార్టీలతో నెగ్గారు. కళ్యాణ్ గారు 75,000 మెజార్టీతో నెగ్గారు. ఓడించేస్తా అన్నారు. రాష్ట్రం అంతా కలిపేస్తారా? రాజ్యాంగాన్ని ఫాలో అవ్వమంటే రాష్ట్రం అంతా కలిపేస్తారా? నేనేమన్నాను? నా మీద అక్కడ ఇటువంటి ప్రోత్సహించే వ్యక్తులు వారు దళితులు కాదు, రాజ్యాంగం చెప్పింది దళితులు క్రిస్టియన్గా మారితే వారికి దళితులకు ఉండే హక్కులు, రిజర్వేషన్ల గురించి కానీ, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతాం కానీ, ఎందుకంటే ఒక కులం లేని ఒక మతం క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం, ఆ మతంలో గొప్పతనాలు ఆ మతంలో ఉన్నాయి. ఆ మత విశ్వాసాన్ని ఎందుకు పాడు చేస్తారు? సో అందుకని మరి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోనే 1950 నుంచే ఉన్నాయి, వీళ్ళు మతం మారితే బీసీసీ అవుతారని. ఆ ఎగ్జామ్షన్ ఓన్లీ సబ్సిక్వెంట్గా ఫర్ క్రిస్టియానిటీ అండ్ బుద్ధిజం, ఎందుకంటే they are subsects of Hinduism కాబట్టి ఇవ్వటం జరిగింది. చదువుకున్నారు కదా మీరు. హర్షకుమార్ ఆంధ్ర యూనివర్సిటీలో చదివాడు, నేను ఉండగానే చదివాడు. మరి ఆ మాత్రం తెలియదా? రాజ్యాంగంలో ఉన్నది చెప్తే నేను వచ్చి ఏదో చేసేస్తారా? ఏం చేస్తారా? రాజ్యాంగం గురించి మాట్లాడితే యాక్షన్ తీసుకుంటారా? రాజ్యాంగాన్ని గౌరవించడమే నేరమా మీకు? నేను గౌరవిస్తాను, రాజ్యాంగంలో ఉన్నదాన్ని నేను చెప్తాను. ఏంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలా నా మీద? లేకపోతే ఊరుకోరా? ఎందుకమ్మా? నేను ఎవరినైనా ఏమన్నా అన్నానా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం గురించి చాలామంది తెలియదు. ఈ ఇల్లు పోలీసులు కుమ్మక్కైపోయి ముందు ఇమ్మీడియట్గా 25,000 ఇస్తారు ఎఫ్ఐఆర్ కడితే. ఆ ఎఫ్ఐఆర్ డబ్బుల కోసం చాలామంది అర్హత లేని వాళ్ళు, అంటే ఎస్సీలకు అర్హత ఉంది, క్రిస్టియన్స్కి లేదు, కానీ మెజారిటీ మరి నా మీద పెట్టింది వాళ్ళే కేసులు.
గతంలో? ఏం లేదు అక్కడ, అసలు ఊర్లోనే లేను, ఎవరితో మాట్లాడింది లేదు. పైగా నిన్న నేను మాట్లాడిందంతా అక్కడ వీడియోలో ఉంది. ఏ కులం గురించి కానీ అసలు నేను మాట్లాడాను అక్కడ? లేదే. అంబేద్కర్ గారి గురించి ఎంత హైగా మాట్లాడాను, ఎన్ని సమావేశాల్లో మాట్లాడాను, ఆ రోజు కూడా మాట్లాడా. దేవాలయానికి అడ్డంగా ఉండొద్దు అని చెప్పి మరి ఫ్లెక్సీ తీసేటప్పుడు ఫ్లెక్సీకి ఏమన్నా అవుతుందని కర్ర తీసి ఆ పక్కన పెట్టి వేరే చోట వాళ్ళు పెట్టుకుంటారని చెప్పి నేను పెట్టా. ఎన్ని వీడియోస్లో చాలా స్పష్టంగా ఉంది. నేను ఒక ప్రజాప్రతినిధిని, ఎవరు అంటారు నేను పోలీసులతో తీయించవచ్చు కదా. ఏ నేను am I not a public servant? పోలీసే పబ్లిక్ సర్వెంటా? నేను ఎందుకు చేయకూడదు? సమాజంలో రాజ్యాంగం వ్యతిరేకంగా ఏదైనా ఒక చర్య జరిగినప్పుడు దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా నాకుంది. Police might be good at his duties, but as a people's representative I would be a failure. అది నేను సరి చేయలేకపోతే మీరెవరో చిత్తూరువాడో కర్నూలువాడో కంప్లైంట్ ఇచ్చేస్తారా పోలీస్ స్టేషన్కి వెళ్ళి? ఏమని? అంబేద్కర్ గారిని అవమానించానమ్మా. నీకేంటి సంబంధం అంబేద్కర్ గారు? నీకు అదేనా? అంబేద్కర్ మీ కొందరువాడు కాదు, అందరివాడు. ఈవెన్ ఫర్ మీ, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిగా, ఆ రాజ్యాంగం రచించిన ఆ కమిటీకి చైర్మన్ కింద ఉన్న వ్యక్తిగా ఆయన అంటే నాకెంతో గౌరవం. మీరు ఓన్ చేసేసుకుంటారా? ఏంటి మీకు సంబంధం? నేను వచ్చి దండేయకూడదా అంబేద్కర్ విగ్రహానికి? అంబేద్కర్ మీ సొంతమా? కాదు, యావత్ దేశ ప్రజల సొంతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మీ ఒక్కడి సొంతం కాదు. కొందరు వాడిని చేయకండి దయచేసి, అందరి వాడు అంబేద్కర్. మీకు మీరు ఓన్ చేసేసుకుంటాం. ఏమని ఇస్తారు కంప్లైంట్? అసలు ఎస్సీ కంప్లైంట్ ఎలా ఇవ్వాలో తెలుసా మీకు? మొన్న సుప్రీంకోర్టు ఇలాంటి వెరితలలు వేస్తున్నారు ఈ పోలీసు వాళ్ళు కూడా అని చెప్పి మార్గదర్శకాలు కూడా ఇచ్చారు. Unless there is a specific person where he had been abused by citing his caste and his name, where is the atrocity? ఏముంది ఇక్కడ? అంబేద్కర్ గారు సో ఇక్కడ నా ఫ్లెక్సీలన్నీ తీసి పడదొబ్బాడు జగన్మోహన్ రెడ్డి. ఫ్లెక్సీ వేసిన వాళ్ళేమో సావుబాద్ దొబ్బాడు.
మేము గౌరవంగా గుడికి అడ్డం వచ్చిందని చెప్పి పక్కన పెడతారని చెప్పి చేసిన దానికి ఏ మాట కూడా మాట్లాడకుండా పెట్టిన దానికి మీరు కంప్లైంట్లు ఇచ్చేసి కేసులు బుక్ చేసేపోతే కబర్దారైనా ఇస్తారా? రూల్స్ ఫాలో అవ్వండి, రూల్స్ ఫాలో అవ్వండి, చట్టాన్ని చదవండి, అర్థం చేసుకోండి, అర్హులు ఉన్నవారే చదవండి. తెగేదాకా ఏది లాక్కూడదు. తప్పుడు కేసులు పెట్టినందువల్ల కదా నేను చట్టాన్ని గౌరవించమని చెప్పి ఇష్యూలన్నీ తీసుకొచ్చా. ఏ పొలిటీషియన్ అయినా తీసుకొచ్చాడా? చేయడు. ఏ పొలిటీషియన్ కూడా. పొలిటీషియన్కి అందరు ఓట్లు కావాలి, 100కి 100% ఓట్లు పొలిటీషియన్ కావాలని కోరుకుంటాడు. నేను పవన్ కళ్యాణ్ గారు రేరు రాజకీయాల్లో. ఎందుకు వచ్చామో మరి రాజకీయాల్లో తెలీదు. అయినా నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. సో కలకొద్దు, రాజ్యాంగం ప్రకారం మీరు మాట్లాడండి. రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని గౌరవించిన మీరు అంబేద్కర్ గారికి మీరు ఏంటి మీరు ఇచ్చే గౌరవం? నేను ఇస్తున్నాను అంబేద్కర్కి గౌరవం. ఆయన రాసిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించాలి అన్న సత్సంకల్పంతో ఉన్నాను. మార్చండి, చట్టం కుదిరితే మార్చండి. ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కుదరదని చెప్పింది. మీ కోరిక మతం మారినంత మాత్రాన మా కులం మాది కాకుండా పోతుందా? మా కులం, మా దళితులకు ఉండే హక్కులన్నీ మాకు ఉండాలి, మతం మారినా అని మీరు అడిగారు, కుదరదండి గవర్నమెంట్. రాజ్యాంగ సవరణ చేయాలి దానికి. అయ్యేదాకా పాటించండి, అంబేద్కర్ గారిని గౌరవించండి. నిజంగా మీకు అంబేద్కర్ గారి మీద గౌరవం ఉంటే, నిజంగా మీరు క్రీస్తుని నమ్మిన వాళ్ళైతే, అంబేద్కర్ గారిని నమ్మిన వారైతే ఆయన రాసిన రాజ్యాంగాన్ని గౌరవించండి. క్రిస్టియన్స్కి అర్హత లేదు కంప్లైంట్లు ఇవ్వటానికి, SC ST atrocities. మీరు కులరహిత సమాజంలో మతంలో ఉన్నారు. ఆరు క్రిస్టియానిటీని ఫాలో అయ్యే వాళ్ళు అయితే కులం గురించి మాట్లాడకండి. Your neither an Ambedkar follower nor your a Christian. త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. ఈ మాట నా అంత ధైర్యంగా చెప్పే సాహసం భూమండలం మీద ఎవడో చేయలేకపోతున్నాడు. ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది.
సూటిపోటు మాటలతో ఎవడో వచ్చేయటానికి ఒక పనికి మన సాక్షి పేపర్ ఉంది కదా అని ఎవడకాడు వాగేయటం, ఆ సాక్షుడేమో వేసేయటం, మళ్ళీ జోకు ఆ సాక్షి ఓనర్ గారికి నేను పోవట్టంటాం. సరిపెట్టండి, వద్దు. అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉందాం, అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉందాం. మీ దేవుణ్ణి మేము గౌరవిస్తాం, మా దేవుణ్ణి మీరు గౌరవించండి. మీ చర్చిలకు మేము ఎప్పుడు అడ్డం రాలేదు, మా గుళ్ళకు మీరు అడ్డం రాకండి అని మరొక్కసారి చెప్తూ, మీదేనేటి స్లోగను జై భీమ్ నాదే స్లోగను, జై రాము నాదే, జై భీము స్లోగను కూడా మాదే.